FM గారు.
సీఎం గారు పిలిస్తే అక్కడికి వెళ్ళారు అధ్యక్ష. క్వశ్చన్ అవర్ ఉంది కదా అధ్యక్ష, మా గౌరవ సభ్యులు క్వశ్చన్.
ప్లీజ్ కూర్చోండి, దయచేసి కూర్చోండి. Remaining questions deemed to have been answered. Special mention Bhumireddy Ramgopal Reddy. Please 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 కూర్చోండి, దయచేసి కూర్చోండి. Please please. Statement ఉంది కదా FM.
Sir, question hour continue చేయండి సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్. మా క్వశ్చన్లు పోతాయి కదా సార్. క్వశ్చన్ అవర్ కంటిన్యూ చేయండి సార్.
Deemed అయింది, క్వశ్చన్ అవర్ డీమ్డ్ అయింది.
క్వశ్చన్ అవర్ పెట్టండి సార్, టైం ఉంది కదా అధ్యక్ష. అధ్యక్ష, question hour పెట్టండి అధ్యక్ష.
Special mention, special mention Bhumireddy Ramgopal Reddy, Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష, క్వశ్చన్ Hour అధ్యక్ష.
Special mentions Bhumireddy Ramgopal Reddy.
అధ్యక్ష, క్వశ్చన్ అవర్ అధ్యక్ష.
నా
హౌస్ ఆర్డర్లో పెట్టండి అధ్యక్ష ఫస్ట్.
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి.
అధ్యక్ష, క్వశ్చన్ అవర్ కావాలి అధ్యక్ష. We want అంటే question. We want, we want, we want.
Please please కూర్చోండి ప్లీజ్. చెప్పండి, స్టేట్మెంట్ చెప్పండి. Statement by minister. State FM గారు, ఎఫ్ఎం గారు, ఎఫ్ఎం గారు, ప్లీజ్ ప్లీజ్ దయచేసి కూర్చోండి.
అడ్జర్న్ అయిపోతుంది. Chairman sir,
మీ సీట్లో కూర్చోండి, కూర్చోండి, మీ సీట్లో కూర్చోవాలి. మినిస్టర్ గారు స్టేట్మెంట్ ఇస్తున్నారు, దయచేసి కూర్చోవాలి, కూర్చోండి ప్లీజ్ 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 ప్లీజ్
అధ్యక్ష, వాళ్ళ నాయకులు చెప్పిందే చేయండి అధ్యక్ష. మాజీ ముఖ్యమంత్రి గారు చెప్పింది, పులివెందుల ఎమ్మెల్యే చెప్పింది చేయండి.
ప్లీజ్ కూర్చోవాలి. నా నా తీసే, తీసే, పడే, కింద పడే, అలాగే పడే, తీసేయ్. దయచేసి కూర్చోవాలి, రెండు పార్టీలు కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ నా కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, ప్లీజ్ కూర్చోవాలి, నా కూర్చోవాలి, కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి, దయచేసి కూర్చోవాలి. ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ ప్లీజ్ మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి, మీ సీట్లో కూర్చోవాలి. ప్లీజ్.